ఊరు వెళ్తున్నాము. ఎస్, మీరు ఈ బ్లాగ్ చూసేటప్పటికైతే మేము ఆల్రెడీ ఊరు వచ్చి కూడా టెన్ డేస్ అవుతుంది. సో మేము నైట్ టూ కలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యాము కదా, ఇంకా నేనైతే వెనక ప్రశాంతంగా పడుకున్నాను. నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, ఇంకా పడుకున్నాను. అండ్ నాకు కార్ కూడా ఆ, పడదు, వామిటింగ్ సిక్నెస్లా అనిపిస్తుంది. సో ఎందుకని మంచిది అని చెప్పి నేను ప్రశాంతంగా పడుకున్నాను. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉందనంగా అయితే నేను నిద్ర లేచాను. లేచి చూస్తే అన్ని పచ్చని పొలాలు, హ్యాపీగా ఫీల్, పల్లెటూరు వాతావరణం ఆ ఫీల్ వస్తుంది కదా, ఆ ఫీల్ మంచి ప్రశాంతత అయితే ఆ ఫీలింగ్ వచ్చింది. ఇంకా నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నాను. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే నేను బాతులను చూసాను. నేనైతే ఎంతో ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూడడం బాతులు. ఇక్కడ మీరు కూడా చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం చూడడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ మా సైడ్ అయితే ఉండవు, సో నేను ఫస్ట్ టైం చూడడం. అండ్ రిమైనింగ్ ఈ గేదెలు ఇవన్నీ కామన్. సో అలా జర్నీ ఇంకా కబుర్లు చెప్పుకుంటూ అలా ఎలా అయితే వచ్చేసాము. మీలో ఎంతమందికి కార్ అంటే వామిటింగ్ సిక్నెస్ ఉందో చెప్పండి. అండ్ దీనికి ఏమైనా సొల్యూషన్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను.